ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గణేశ పురాణం ఎనిమిదవ భాగం, ఉపాసనా ఖండం మొదటి భాగం, నానా పక్షి నివారణం. ఇలా గుణవర్ధనుడనే ఆ బ్రాహ్మణుడు ఎన్నో విధాల వేడుకున్నా వజ్రమంతటి కఠినమైన నీ హృదయం ఏమాత్రం కరుగలేదు. చాలా కాలంగా ఘోర కృత్యాలను జంకు గొంకులు లేకుండా చేస్తుండటం వల్ల కరడుగట్టిన కాఠిన్యంతో జాలి అన్న మాట కూడా లేకుండా నిర్దయగా ఆ బ్రాహ్మణుడితో నీవిలాగన్నావు. ఓ బ్రాహ్మణోత్తమ, నీవిలా ఎంత వేడుకుంటే మాత్రం ప్రయోజనమేమిటి? చెవిటివాడి చెవిన శంఖమూదినట్లు. నా దగ్గర నీ ఉపదేశాలు ఏం పనికి వస్తాయి? తాగిన వాడికి తత్వోపదేశం చెవికెక్కుతుందా? ధనార్జనే ప్రధానమైన వాడికి తల్లి తండ్రి బంధువులు అన్న విచారం ఉండనట్లు, కామాతరునకు సిగ్గు లజ్జ మచ్చుకైనా లేనట్లు నా వద్ద కూడా నీవు ఊహించే జాలి దయ వంటి సుగుణములేమీ లేవు. అయినా చాలా కాలంగా పనిలేని నా చేతికి చిక్కావు. నిన్ను ఊరికే వదులుతానా అని పలుకుతూ, ఓ రాజా, దయాశూన్యుడవై కుడి చేత్తో ఖడ్గం తీసి వాని శిరస్సును ఖండించావు. ఇలాగా లెక్కలేనన్ని బ్రహ్మ హత్యలను నిస్సంకోచంగా చేశావు. ఇలా ఎంతో కాలం గడిచాక నీకు ముసలితనం కూడా వచ్చింది. శరీరంలో కఫము, శ్లేష్మము, వాతములు ఉద్రేకించి అటూ ఇటూ కదలలేని పరిస్థితి ఏర్పడింది. అప్పుడు నీ భార్యాపుత్రులు, సేవకులు అందరూ నిన్ను నిరాదరణతో త్రోసివేశారు. ఎవరూ లేని ఏకాకివై ఒక రహస్య స్నేహితుడిని చేరదిల్చి అక్రమంగా సంపాదించిన నీ ధనాన్నంతటినీ దానధర్మములు చేసేయవలని సంకల్పించి ఆ అరణ్యంలో బ్రాహ్మణులందరినీ పిలిచి వారికి దానములివ్వబోగా పతితుడవైన నీ వద్ద దానం పట్టి తమ పుణ్యాన్ని నశింపచేసుకోలేమని నిరాకరించారు. అంతేకాదు, మహాపాపివైన నీ వంటి వాడితో సంభాషించడం కూడా ఎంతో దోషమని, దాని నివారణకై సచేల స్నానం చేసి అగమర్షణ మంత్రాలను పవమాన సూక్తమును జపించి వెడలిపోయారు. ఈ సంఘటనతో నీకు పశ్చాత్తాపం కలిగింది. నీ దగ్గర అన్యాయంగా ఆర్జించిన ధనాన్నంతటినీ ఖర్చు చేసే మార్గం తెలియక దిక్కుతోచని స్థితిలో ఉన్నావు. అప్పుడు ఆ అరణ్యంలో ఉన్న ఒక జీర్ణ దేవాలయాన్ని బాగు చేయాలన్న ఆలోచన కలిగింది. అప్పుడు కొందరు విప్రులు నీకిలా సలహా ఇచ్చారు. ఓయి, అతి ప్రాచీనమైన ఈ ఆలయంలో ఒక గణేశుని మూర్తి ఉన్నది. నీవు సకలాంగ సుందరంగా ఈ ఆలయాన్ని పునర్నిర్మించి ప్రాయశ్చిత్తం చేసుకోవటమే నీకు తగిన పని. అప్పుడు నీవు వారి మాట విని నాలుగు తోరణాలతోనూ నాలుగు ద్వారాలతోనూ అనేక స్తంభాలతో వేదికలతో విలసిల్లి దివ్యమైన గణేశ మందిరాన్ని ముత్యాలు పగడాలతో తాపబడిన వాకిళ్లతోనూ నానా రకాల ఫల వృక్షాలతో నిండి ఉన్న దాన్ని నిర్మించి అందులో నాలుగు దిక్కులలోనూ నీటి వసతికని దిగుడు బావులను సదుపాయంగా తవ్వించి ఒక బ్రహ్మాండమైన గణేశ దేవాలయాన్ని కట్టించి నీవు ఆర్జించిన ధనాన్నంతటినీ ఖర్చు చేశావు.
నీవార్జించిన దానిలో కొంత ధనాన్ని నీ భార్యాపుత్రులు, సేవకులు మోసంతో హరించినారు. అనంతరం కొద్ది కాలానికి నీవు మరణించావు. అప్పుడు యమదూతలు నిన్ను తమ పాశాలతో బంధించి కొరడాలతో కొడుతూ, ముళ్లతో గుచ్చుతూ, సూదుల వంటి రాళ్లపై పడదోస్తూ ఘోరమైన మహానరకాలలో పడదోశారు. ఇలా యమదూతలతో హింసించబడుతూ యముడి సన్నిధికి వెళ్ళగా యముడు ఇలా నిన్ను ప్రశ్నించాడు. ఓరి, నీవు ముందుగా చేసిన పాపాన్ని అనుభవిస్తావా లేక పుణ్యాన్ని అనుభవిస్తావో చెప్పు అనగా నీవు ముందుగా పుణ్యాన్నే అనుభవిస్తాను అన్నావు. అప్పుడు నీవు జీర్ణమైన గణేశ దేవాలయాన్ని ఉద్ధరించిన నీ పుణ్య విశేషం చేత చంద్రుడి వంటి శరీరకాంతితో భయంకర సోమకాంత మహారాజుగా పుట్టావు. అలా నీ పుణ్యఫలం అంతా ఖర్చు అయిపోయాక పాపఫలం వల్ల నీకీ కుష్ఠువ్యాధి సంభవించింది అని భృగు మహర్షి సోమకాంత మహారాజుతో అతని పూర్వజన్మ వృత్తాంతం చెబుతూ ఉండగా, ఓ మహర్షులారా, ఆ మహారాజుకు హృదయంలో ఇదంతా నిజమా అన్న సంశయం కలిగింది. వేదశాస్త్రాలలో నిధి వంటివాడు, త్రికాలవేది అయినటువంటి ఆ మహనీయుని వాక్కులను సంశయించిన దోషానికి వెంటనే ఆ ఋషి శరీరంలోంచి ఒక పక్షుల గుంపు వెలువడి ఆ సోమకాంతరాజు యొక్క శరీరాన్ని కండకండాలుగా పొడుచుకు తినసాగాయి అంటూ సూతమహర్షి అక్కడి మహర్షులతో కథాగమనాన్ని ఇలా కొనసాగించాడు. ఆ బాధకు తట్టుకొనలేని సోమకాంత మహారాజు భరించరాని బాధతో వలవలా ఏడుస్తూ తనను రక్షించమంటూ ఆ భృగు మహర్షిని శరణు వేడి దీనంగా ఇలా ప్రార్థించాడు. ఓ మహాత్మా, ఎంతో క్రూర స్వభావం గల మృగాలు సైతం తమ దుష్టత్వాన్ని వీడి మీ ఆశ్రమంలో ఎంతో స్నేహంగా వెలుగుతున్నాయి కదా. అటువంటి పావనమైన ఈ ఆశ్రమంలోనే మీ సమక్షంలోనే ఈ పక్షుల గుంపులు ఇలా నన్ను బాధిస్తున్నా ఎందుకనో? ఇవి నన్ను పొడిచి పొడిచి మరీ చంపుతున్నాయి. నీ పావన చరణాలను ఆశ్రయించి శరణు వేడిన వాడిని, పైగా దీనుడను కనుక నీవు నాపై దయతో అభయాన్ని ప్రసాదించి కాచి రక్షించు అంటూ వేడుకున్నాడు. అప్పుడు ఆ తరువాత జరిగిన కథావృత్తాంతాన్ని సూతుల వారు ఇలా తెలియజేశారు. ఇలా ఆ సోమకాంత మహారాజు దీనుడై ప్రార్థించగా భృగు మహర్షి ఇలా బదులిచ్చాడు. ఓ రాజా, నీవు నా వాక్యములను సంశయించటం వలన ఇటువంటి ఆపద కలిగింది. దీనికి ప్రతిక్రియ చేస్తాను. నీవొక క్షణకాలం ఊరుకో అని ఆ మహర్షి ఒక హుంకారం చేయగానే ఆ పక్షుల గుంపులన్నీ అంతర్ధానమైపోయాయి అంటూ సూతుడు చెప్పాడు. ఆ కరుణాభరితమైన మహర్షి చర్యకు సోమకాంత మహారాజు, ఆయన భార్య అయిన సుధర్మ ఎంతో సంతోషించారు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని నానాపక్షి నివారణం అనే అధ్యాయం సంపూర్ణం.